మరి ముఖ్యంగా ఈ ఎన్నికల్లో ఏం జరుగుతుందో రాష్ట్రంలో చూస్తా ఉన్నారు. నిన్న మొన్న ఎప్పుడైనా టీవీ పెడితే ఏం కనబడుతుంది చెల్లె? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇది తప్ప రేవంత్ రెడ్డి ఏమైనా మాట్లాడుతుండా? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. మళ్ళీ ఇలా కొత్త డ్రామా లేపిండు. ఏంది? పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ వాళ్ళు 6 గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ల మీద రాసిచ్చిండ్రు. బాండ్ పేపర్ల మీద రాసిచ్చి 100 రోజుల్లో ఇవన్నీ చేస్తాము అని నమ్మిచ్చిండ్రు. చేతులల్లా పట్టుకున్నారు, కాళ్ళల్లా మొక్కిర్రు. ఇప్పుడు గెలిచి గద్దెనెక్కినాక 6 గ్యారంటీలు ఏమైనారా నాయన అంటే, ఏం మొన్ననే ఎక్కినాం కదనే అని సన్నాయి నొక్కులు నొక్కుతుర్రు. అప్పుడేమో మొదటి సంతకం 2 లక్షల రుణమాఫీ అన్నారు. 6 గ్యారంటీల మీదనే మొదటి సంతకం అన్నారు. 100 రోజుల్లో ఇచ్చి తీర్థం అన్నారు. ఇప్పుడు 100 పోయి 150 రోజులైంది, 5 నెలలకు వచ్చింది. ఏమైనా నీ 6 గ్యారంటీలను అడిగితే కొత్త నాటకం మొదలు పెట్టిండు. ఏ దేవుని మీద ఒట్టు అంటుండు. ఇప్పుడు 15 ఆగస్టుకి చేస్తా, రాముల వారి మీద ఒట్టు, అమ్మవారి మీద ఒట్టు, ఒట్టు మీద ఒట్టు పెడుతుండు. మరి అప్పుడేమో నమ్మబలితివి, మరి నీ శిక్ష ఇయ్యాలనా వద్దా? ఇప్పుడు నువ్వు చేస్తావన్న మళ్ళా గ్యారెంటీ ఏంది బిడ్డ? నువ్వు ఆ రోజు ఎన్ని మాటలు చెప్పిండో ఒక్కసారి నేను మీకు టీవీలో చూపిస్తా. ఇప్పుడు
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.